Hi friends, welcome to mydreamsworld. స్నేహకి ప్రశాంత్ ఆఫీస్కి వెళ్ళడం ఇష్టం లేకపోయినా ఎండి అయిన గోకుల్కి ఎదురు చెప్పలేక తప్పనిసరై వెళ్తుంది. దారిలో ఉండగానే అభయ్ కాల్ చేస్తాడు. హలో మేడం, స్టార్ట్ అయ్యారా? హా, వస్తున్నా అభయ్. త్వరగా రండి మేడం, అసలే వర్క్ డిలే అవుతుంది. రేయ్, కొంప తీసిది నీ ప్లాన్ కాదు కదా? వామ్మో, ఈ పిల్ల చాలా ఇంటెలిజెంట్ బాబోయ్ అనుకుని, అదేం లేదు స్నేహ, ఫస్ట్ డేనే లేట్గా వర్క్ చేస్తే ప్రశాంత్ గారి దగ్గర బ్యాడ్ ఒపీనియన్ వస్తుంది, అందుకే. నమ్మొచ్చా? నమ్మొచ్చానా? నిన్ను ఈ ఆఫీస్కి రప్పిస్తే నాకు ఏం వస్తుంది చెప్పు. నువ్వు మరీ అంత డీసెంట్గా యాక్ట్ చేయకు నాన్న, వస్తున్నా అని ఫోన్ పెట్టేసింది. ఈ పిల్లకి దేవుడు అందం తెలివితేటలు ఇచ్చాడు, కానీ ఫీలింగ్స్ ఎక్స్ప్రెషన్స్ పెట్టడం మర్చిపోయినట్టున్నాడు. ఎప్పుడు చూడు ఫేస్లో ఒకటే ఎక్స్ప్రెషన్ పెట్టుకుంటుంది, లవ్వు లేదు గివ్వు లేదు అంటుంది అని లోపల తిట్టుకుంటూ ఉంటాడు. కాసేపు ప్రశాంత్ దగ్గరికి వెళ్దాం. ప్రశాంత్ తన క్యాబిన్లో కూర్చుని మెయిల్స్ చెక్ చేస్తూ మధ్య మధ్యలో కాల్స్ మాట్లాడుతున్నాడు. ఎంప్లాయీస్ని వర్క్ విషయంలో పరుగులు పెట్టిస్తున్నాడు. ఒక ప్రాజెక్ట్ చేస్తూనే ఇంకో ప్రాజెక్ట్కి సన్నాహాలు చేస్తున్నాడు. కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో తనదైన ముద్ర వేయాలనే ఆలోచన తప్ప అతను ఇన్నాళ్ళు వేరే దేనిపై దృష్టి పెట్టలేదు. తన చూపు ఎప్పుడూ ఆకాశం వైపే ఉండేది. పక్కన ఉండి పట్టించుకుంటున్న వారిని కూడా తను లెక్క చేయలేదు. అందుకే ఇప్పుడు ఒంటరిగా శిక్ష అనుభవిస్తున్నాడు. ఈ శిక్ష తనకి దూరమైన ప్రేమ తిరిగి వస్తేనే పూర్తవుతుంది అని తను నమ్ముతున్నాడు. అమ్మా నాన్న చిన్నప్పుడే దూరమైనా ఉన్న ఒక్క నానమ్మని చూసుకుంటూ తను సొంతంగా అంచెలంచెలుగా ఎవరూ అందుకోలేని పొజిషన్కి రీచ్ అయ్యాడు. అన్నీ ఉన్నా తన పేరులో ఉన్న ప్రశాంతత జీవితంలో కరువు అయినట్టు అతనికి అనిపిస్తుంది. దూరమైన తన ప్రేమ తనని మనశ్శాంతిగా ఉండనివ్వడం లేదు. అందుకే వీలైనంత బిజీగా వర్క్లో లీనమైపోతున్నాడు. పాపం, ఇది తెలియని ఎంప్లాయీస్ శాడిస్ట్, హిట్లర్ అని పేర్లు పెట్టారు. ఆ విషయం ప్రశాంత్కి కూడా తెలుసు. శాలరీ విషయంలో మాత్రం తమ బాస్ దేవుడు అంటారు. కష్టం ఉంటే చాలు సాయం చేయడంలో ముందుంటాడు. ప్రశాంత్ మేనేజర్ రవికి కాల్ చేసి, న్యూ ప్రాజెక్ట్ ఒకటి డీల్ ఉంది, వాళ్ళు వస్తే నా క్యాబిన్కి పంపించు అని చెప్తాడు. ఓకే సార్ అని పనిలో పడిపోతాడు రవి. స్నేహ ప్రశాంత్ ఆఫీస్కి వచ్చింది. ఈ అబ్బాయి కాడు ఎక్కడ చచ్చాడో ఏంటో అనుకుని రిసెప్షన్కి వెళ్ళి కనుక్కొని లోపలికి వచ్చిన తనకి ఎటు వెళ్ళాలో తెలియక మళ్ళీ రిసెప్షన్కి వెళ్తుండగా శృతి పిలిచి ఎవరిని కలవాలి అని అడుగుతుంది. ఈ అబ్బాయి కాడు ఈరోజే వచ్చాడు, వాడి నేమ్ తెలుస్తుందా అనుకుని అది న్యూ ప్రాజెక్ట్ కోసం తన మాట పూర్తి కాకుండానే మేనేజర్ రవి వచ్చి, మీరు వస్తే సార్ పంపించమన్నారు, వెళ్ళండి మేడం అని క్యాబిన్ చూపించారు. అబ్బో పర్లేదు, ఈ అబ్బాయి గాడు అప్పుడే కలిసిపోయాడు వీళ్ళతో అనుకుని మేనేజర్కి thanks చెప్పి అతను చూపించిన క్యాబిన్ వైపు వెళ్తుంది. లోపల ఉంది అబ్బాయి అనుకుని డోర్ తీసి, ఏంట్రా ఒక్క ప్రాజెక్ట్ కూడా చక్కగా చేయలేవా అని వెంటనే ఎదురుగా ఉన్న ప్రశాంత్ని చూసి షాక్ అయ్యి వెనక్కి తిరిగి వెళ్ళిపోతుండగా, hello miss, how are you అన్న పిలుపుకి భయంగా వెనక్కి తిరిగి చూసింది. హలో, నిన్నే అడుగుతున్నాను, మాట్లాడకుండా ఏం చేస్తున్నావు? దేవుడా, స్కార్ఫ్ కట్టుకుని మంచి పని చేశాను అని మనసులో అనుకుని ఇప్పుడేం చెప్పాలి? Oh God, don't you have manners? లోపలికి వచ్చేటప్పుడు డోర్ నాక్ చేసి పర్మిషన్ తీసుకుని రావాలని తెలియదా? అసలు ఎవరు నువ్వు? అడుగుతుంటే ఏం మాట్లాడవేంటి? షూ, అసలు మాట్లాడే గ్యాప్ అయినా ఇచ్చాడా? ఏదో ఒకటి చెప్పాలి అనుకునేలోపు ప్రశాంత్ అసహనంగా మేనేజర్ రవికి కాల్ చేసి come to my cabin immediately అని ఫోన్ పెట్టేస్తాడు. రవి ఏమైందో అని కంగారుగా పరిగెత్తుకుంటూ వచ్చి స్నేహ ఎంట్రన్స్లోనే నిలబడి ఉండటం చూసి ఏం అర్థం కాక, ఏమైంది సార్? అది నేను నిన్ను అడగాలి, ఏం జరుగుతుంది అసలు ఆఫీస్లో? నువ్వేం చేస్తున్నావు? ఈ అమ్మాయి ఎవరు? వితౌట్ పర్మిషన్ నా క్యాబిన్లోకి వచ్చింది, ఎవరు అంటే నో ఆన్సర్. దానికి తోడు మొహానికి స్కార్ఫ్ ఒకటి. What the hell is going on Ravi? అది సార్, మీరు చెప్పారు కదా న్యూ ప్రాజెక్ట్ గురించి వస్తారు అని. ఓ గాడ్ రవి, ఆ వచ్చేది అబ్బాయి, తన నేమ్ కృష్ణ. రవి షాక్ అయ్యి, మరి ఈ అమ్మాయి ఎవరు? అదే కదా నేను అడుగుతున్నాను, అసలు ఎవరో ఏంటో తెలుసుకోకుండా అలా ఎలా పంపిస్తాను నా దగ్గరికి? రవి తడబడుతూ I'm sorry sir అని తలదించుకున్నాడు. అప్పటి వరకు ప్రశాంత్ మాటలు విన్న స్నేహ తన వల్ల మేనేజర్ మాటలు పడటంతో గొంతు పెగిల్చింది. చూడండి సార్, ఇందులో రవి గారి తప్పు ఏం లేదు, నేనే ఆయనకి పూర్తిగా చెప్పలేదు. నేను మిస్టర్ గోకుల్ ఆఫీస్ నుండి వచ్చాను. న్యూ ప్రాజెక్ట్ టైఅప్ అయ్యాం కదా, దానికి సంబంధించి మా ఎంప్లాయీస్ ఇక్కడే ఉన్నారు, వారిని కలవడానికి వచ్చాను. ఆ విషయం ముందే ఏడవచ్చు కదా. రవి, తనకి అభయ్ క్యాబిన్ చూపించు. Hello miss, you may go. వెళ్ళకో, ఇక్కడి కాపురం చేయడానికి రాలేదు. పొగరు ఏమాత్రం తగ్గలేదు మనసులో అనుకుని వెళ్తూ వెళ్తూ, రవి గారు ఇప్పుడే వస్తాను అని మళ్ళీ ప్రశాంత్ క్యాబిన్కి వచ్చి, హలో సార్, మీరు కొంచెం కోపం తగ్గించుకోవడం బెటర్. ఇలాగే అరిస్తే త్వరలోనే బీపీ షుగర్ అన్నీ వస్తాయి. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి, వెళ్తాను అని కోపంగా చూస్తూ వెళ్ళిపోతుంది. మేనేజర్ రవి అభయ్ క్యాబిన్ వైపు తీసుకెళ్తాడు. I'm sorry Ravi గారు, నా వల్ల మీరు మీ సార్తో తిట్టించుకున్నారు. పర్వాలేదు మేడం, మీరు కావాలని చేయలేదుగా, అయినా నేనే మీరు పూర్తిగా చెప్పేది వినలేదు. ఇదే మేడం మీ క్యాబిన్ అని చెప్పి తను వెళ్ళిపోయాడు. డోర్ తీసి లోపలికి వస్తున్న స్నేహాన్ని చూసి, ఏంటి మేడం ఇంత లేట్?
లోపలికి వచ్చిన స్నేహ హుఫ్ అని కుర్చీలో కూలపడి స్కార్ఫ్ తీసింది. ఏమైంది మేడం అన్నాడు అభయ్ నవ్వుతూ. అప్పటి వరకు రిలాక్స్ అయిన స్నేహ అభయ్ అలా అడగగానే చిర్రెత్తుకొచ్చింది. అంతా నీ వల్లేరా అని కోపంగా అక్కడే ఉన్న వాటర్ బాటిల్ తీసి అభయ్ మీదకి విసిరేసింది. వెంటనే అభయ్ పక్కకి తప్పుకోవడంతో తనకి తగల్లేదు. రవి షాక్ అయ్యి అలాగే చూస్తూ ఉంటాడు. అమ్మా, నన్ను చంపేద్దామని ప్లాన్ వేశావా? వామ్మో ఓరి నాయనో అని గుండెలు బాదుకుంటాడు అభయ్. రేయ్ ఆపరా నీ ఓవర్ యాక్షన్, ఆపలేదంటే నువ్వన్నదే నిజం చేశాను. దెబ్బకి అభయ్ సైలెంట్ అయ్యాడు. రవి అభయ్ని చూసి చిన్నగా నవ్వుకుంటాడు. స్నేహ అభయ్ ఇన్నోసెంట్ ఫేస్ చూసి నవ్వేస్తుంది. స్నేహ నవ్వడం చూసి అభయ్ కూడా నవ్వేశాడు. రవి ఇద్దరిని చూస్తూ, వీడికి కోపం ఎక్కువ కానీ స్నేహ ముందు మాత్రం చిన్నపిల్లడైపోతాడు వీడేంటో. ఇటు స్నేహ వెళ్ళగానే ప్రశాంత్ నవ్వుకుని, నేను నిన్ను కనిపెట్టలేదు అనుకుంటున్నావా? చూస్తా ఎన్ని రోజులు ఈ దాగుడు మూతలో. స్నేహ వెళ్ళాక ప్రశాంత్ మళ్ళీ రీప్లే చేసుకున్నాడు. స్నేహ రావడం, తను అరుస్తున్నప్పుడు స్నేహ కళ్ళలో కనీ కనిపించని సన్నని నీటి పొర. ఆ నీళ్లు తనని తిడుతున్నందుకు అయితే కాదు, ఆ కళ్ళు ఎక్కడో చూశాను అనుకుంటూ ఉండగా తను మాట్లాడడం, తన వాయిస్ అండ్ తను చెప్పింది విని తను ఎవరో కనిపెట్టేశాడు. ఎందుకంటే తను గోకుల్ ఆఫీస్లో వర్క్ చేస్తోంది అని తనకి తెలుసు. స్నేహ ఎందుకు తనని వదిలి వెళ్ళిపోయింది? ఎందుకు దగ్గరలోనే ఉన్నా దూరంగా ఉంటుంది? అసలు ఏం చేస్తుందో తెలుసుకోవాలి అని చూస్తున్నాడు. స్నేహ అభయ్ రవికి ఉన్న డౌట్స్ క్లియర్ చేసి, ఇంక నేను వెళ్తాను, మీకు ఓకే కదా? ఏమైనా ఉంటే నాకు కాల్ చేయండి, ఏ మాత్రం అశ్రద్ధ వద్దు, అసలే ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్, ఏం తేడా రాకూడదు అంది. మరి నువ్వు వెళ్ళిపోతే ఎలా, నువ్వు ఇక్కడే ఉండు అన్నాడు అభయ్. నో, కుదరదు. అరే ఇప్పుడు నువ్వే అన్నావు కదా చాలా ఇంపార్టెంట్ ప్రాజెక్ట్, తేడా రాకూడదు అని. అయితే నువ్వు ఇక్కడే ఉండు స్నేహ, అప్పుడు మన ప్రాజెక్ట్ త్వరగా కంప్లీట్ చేసి ప్రశాంత్ గారి దగ్గర మంచి ఇంప్రెషన్ కొట్టేయచ్చు. స్నేహ ఆలోచిస్తుంది. తను రోజు ఈ ఆఫీస్కి వస్తూ పోతూ ఉంటే ఎప్పటికైనా ప్రశాంత్ కంట్లో పడే ప్రమాదం ఉంది. ఆయన నన్ను చూస్తే మండి పడతాడు. ఏం చెయ్యాలి? మన కంపెనీ గ్రోత్ గురించి కూడా ఆలోచించు స్నేహ అంటాడు అభయ్. ఫూ అభయ్, బట్ నేను రోజు ఇక్కడికి రాలేను. ఏ స్నేహ, ఇక్కడికి రావడానికి ఏమైనా ప్రాబ్లమా చెప్పు, ప్రశాంత్ సార్తో నేను మాట్లాడతా. అసలు ప్రాబ్లమే ఆయనతోనే రా, నీకెలా చెప్పాలి, ఇంకా ఎక్కువ మాట్లాడితే ఏం తెచ్చి నెత్తిన పెడతాడో అనుకుని, ఓకే నేను డైలీ ఒక 2 గంటలు వచ్చి వర్క్ ఫినిష్ చేసి వెళ్తాను. అది కాదు స్నేహ, ఒకసారి అభయ్ ఇదే ఎక్కువ, అయినా నాకు తెలియని వర్క్ కాదు, ఎలా మేనేజ్ చేయాలో నాకు తెలుసు, నువ్వేం దిగులు పడకు ప్రాజెక్ట్ గురించి, ముందు వర్క్ మీద కాన్సన్ట్రేట్ చేయి అని సీరియస్గా చెప్పి వెళ్ళిపోయింది. అభయ్ నోరు తెరిచి స్నేహ వెళ్ళిన వైపే చూస్తుంటే రవి వచ్చి, హాహాహాహా, రే అభి, నువ్వు చాలా తెలివైన వాడివి అని ఫీల్ అవుతావు కదా, స్నేహతో మాట్లాడి గెలవరా చూద్దాం. అక్కడ ఉంది స్నేహరా, తనతో అంత ఈజీ కాదు. ఏం పిల్లరా అసలు, ఏ మాట ఎక్కడ కట్ చేయాలో బాగా తెలుసు పాపకి. సరే రా, నాకు కొంచెం పని ఉంది, నేను వెళ్తాను రా అని స్నేహాన్ని సీక్రెట్గా ఫాలో అవుతూ వెళ్ళాడు. స్నేహ స్కార్ఫ్ కట్టుకుని ఒక ప్లేస్కి వెళ్ళి ఎవరి కోసమో వెయిట్ చేస్తుంది. ఆ అబ్బాయి వచ్చి స్నేహకి కనపడకుండా చెట్టు చాటు నుండి అబ్జర్వ్ చేస్తున్నాడు. కాసేపటికి గాగుల్స్ పెట్టుకుని స్టైల్గా నడుచుకుంటూ ఒక వ్యక్తి వచ్చి స్నేహతో మాట్లాడుతున్నాడు. అతను, సారీ స్నేహ, కొంచెం వర్క్ లేట్ అయింది, వెయిట్ చేయించానా? It's okay, నీ డ్యూటీ ఎలాంటిదో నాకు తెలుసు కదా. మొన్న స్నేహ పెన్ డ్రైవ్ ఇచ్చింది ఇతనికే కదా, ఇతన్ని ఎక్కడో చూశానే, ఎక్కడబ్బా అనుకుంటూ ఉండగా, కలవాలి అన్నావు, ఏం మాట్లాడాలి చరణ్ అని అడిగింది స్నేహ. చరణ్, ఏసీపీ చరణ్, న్యూస్లో చూశాను, ఇతనే కదా. ఈ మేడం గారు ఇతన్ని కలవడం ఏంటి? హా స్నేహ, మొన్న నువ్వు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ చాలదు. ఆ మినిస్టర్ పక్కా ప్లాన్తో తన ఇంట్లో ఏ సాక్ష్యాలు దొరకకుండా చేశాడు. ఛ అని అసహనంగా కాలిని నేలకేసి కొట్టింది. Don't get angry Sneha, cool. ఏం కూల్ చరణ్, తప్పు చేసిన వాడు హ్యాపీగా ఉన్నాడు. బలైపోయిన మనం వాడి తప్పుల్ని చూపించడానికి, వాడికి శిక్ష పడటానికి సాక్ష్యాల కోసం పిచ్చి కుక్కలా తిరుగుతున్నాం. అన్ని వేళలా ఆవేశం పనికిరాదు అని చెప్తావు, ఇప్పుడు నువ్వెందుకు ఆవేశపడుతున్నావు? అతను అంత పక్కాగా అతనిపై ఏ ఆరోపణ లేకుండా ఉన్నాడు. అతనికి శిక్ష పడాలి అంటే మనం కొంచెం ఓపిగ్గా ఉండాలి స్నేహ. అప్పుడు కొంచెం కూలయ్యి, ఆ పరంధామయ్య గాడికి శిక్ష పడాలి అంటే నేనేం చెయ్యాలి చెప్పు? మొన్న ఇచ్చిన ఇన్ఫర్మేషన్ చాలదు, అతనికి అగైనెస్ట్గా ఇంకా పక్కాగా సాక్ష్యాలు కావాలి. ఇతని ఇల్లీగల్ బిజినెస్లు అన్నీ ప్రపంచానికి తెలియాలి. ఓకే, నేను ప్రయత్నిస్తా. నా ప్రాణాలు పోయినా పర్లేదు, వాడికి మాత్రం శిక్ష పడాలి. ఎలా అయినా సాక్ష్యాలు సంపాదిస్తాను. జాగ్రత్త స్నేహ, చాలా రిస్క్ తీసుకుంటున్నావు. నువ్వు ఏం చెయ్యాలన్నా ముందు నాకు చెప్పు. నీకేమైనా అయితే నేను ఇంకొకరికి సమాధానం చెప్పాలి, గుర్తుంచుకో. చిన్నగా నవ్వి, అలాగే, ఇంక నేను వెళ్తాను, ఎక్కువసేపు ఇక్కడ ఉన్నా ప్రాబ్లం అవుతుంది, నువ్వు జాగ్రత్త అని వెళ్ళిపోయాడు. స్నేహ స్కార్ఫ్ తీసేసి తన చేతిలో ఉన్న బ్యాగ్ విసిరేసి అక్కడ బెంచ్ మీద అసహనంగా కూర్చుని ఆలోచిస్తోంది. తన కళ్ళలో నుండి కన్నీళ్లు వస్తూనే ఉన్నాయి. దోసిలిలో మొహం పెట్టుకుని వెక్కి వెక్కి ఏడుస్తోంది. ఆ అబ్బాయి స్నేహాని అలా చూసి షాక్ అయ్యాడు. రోజు చూసే స్నేహ ఈ స్నేహ ఒక్కరేనా అన్న అనుమానం వచ్చింది. తనని అలా చూసి గుండెను మెలిపెట్టేసినట్టుగా ఉండి తన దగ్గరికి వెళ్దామని ఒక అడుగు వేసి తన ఎదురుగా వస్తున్న వ్యక్తిని చూసి ఆగిపోయాడు. ఆ వ్యక్తి పెద్ద పెద్ద అడుగులతో స్నేహాన్ని చేరి తన గుండెల్లో పొదుపుకున్నాడు. వచ్చింది ఎవరో తెలుస్తున్నా తనకిప్పుడు ఆ స్వాంతనే కావాలేమో. అతన్ని మరింతగా హత్తుకుని, ఎందుకు నాకే ఇలా ఎందుకు అని తనివి తీరా ఏడుస్తోంది.
అభయ్కి అక్కడ జరుగుతున్నది చూసి కళ్ళు బైర్లు కమ్మాయి. అక్కడే ఉన్న చెట్టుని సపోర్టుగా చేసుకుని నిలబడి చూస్తున్నాడు. స్నేహ కాసేపటికి తేరుకుని ఆ వ్యక్తికి దూరంగా జరిగి I'm sorry అంది. It's okay. What happen Sneha? ఏమైంది? నువ్విలా తల దించుకునే. ఏం లేదుమా, అమ్మ నాన్న గుర్తొచ్చారు. I'm sorry. కాసేపు ఇద్దరి మధ్య మౌనం తర్వాత మళ్ళీ తనే రా వెళ్దాం అని చెయ్యి పట్టుకున్నాడు. అది నాకు కొంచెం పని ఉంది, మీరు వెళ్ళండి. ఇంకా ఎన్ని రోజులు ఇలా? నేను రాను. అనవసరంగా మీరు నా కోసం చూడొద్దు. నాకు మీరు చూపించే జాలి దయ అవసరం లేదు. ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు స్నేహ? నాకు నీ మీద ఉంది జాలి కాదు. నేను నీతో చాలా మాట్లాడాలి, కానీ నువ్వు వినే సిచ్యువేషన్లో లేవు. ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్పు స్నేహ, నేను చూసుకుంటాను. నాకు ఏ ప్రాబ్లం లేదు, ఉన్నా నేను సాల్వ్ చేసుకోగలను. నాకు ఎవరి హెల్ప్ అవసరం లేదు. ముందు మీరు ఇక్కడ నుండి వెళ్ళండి. స్నేహాన్ని వదిలి వెళ్ళడం ఇష్టం లేకపోయినా తనని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక ఇప్పటికీ వెళ్తున్నాను, కానీ ఎప్పటికీ నిన్ను వదలను, గుర్తుపెట్టుకో అని వెళ్ళిపోయాడు. I'm sorry అనుకుంటూ కన్నీళ్లతో అతను వెళ్ళిన వైపే చూస్తూ అక్కడే కూర్చుని ఆలోచిస్తోంది. ఇదంతా చెట్టు చాటు నుండి చూస్తున్న అబ్బాయి మైండ్ పని చేయడం ఆగిపోయింది. అసలు తను చూస్తుంది కల నిజమా తెలుసుకోవడానికి నిమిషం పట్టింది. బాబోయ్, నా బుర్ర హీట్ ఎక్కేలా ఉంది, ఇంకా నా వల్ల కాదు. ఏంటో స్నేహాని అడిగి తేల్చేసుకుందాం అనుకుని స్నేహ దగ్గరికి వెళ్ళాడు. హాయ్ స్నేహ. స్నేహ ఆ అబ్బాయిని చూసి షాక్ అయినా పైకి కనిపించనీయకుండా నవ్వుతూ, హే అబ్బాయి, నువ్వేంటిక్కడ? అమ్మో, ఈ పిల్లలో అపరిచితుడిలాగా అపరిచితురాలేమైనా ఉందా? అంతలోనే కోపం, అంతలోనే ఏడుపు, అంతలోనే నవ్వు అనుకుంటూ ఉన్నాడు. రే అబ్బాయి, నిన్నేరా అడుగుతుంటే సమాధానం చెప్పవేంటి? ఏం చించుతున్నావురా అంతలా? ఏం లేదు, ఇటు పని ఉండి వచ్చాను, నిన్ను చూసి ఇలా వచ్చా. అవునా అని సైలెంట్ అయిపోయింది. స్నేహ, నిన్నొకటి అడగాలి. అడుగు బాబు, ఏంటి నీ డౌట్? అది నేనిప్పుడు ఒకరిని చూశాను నీతో. చూసేశాడు అనుకుని, ఎవరు అబ్బాయి? ప్రశాంత్. స్నేహ తలెత్తి అభయ్ వైపు చూసింది. ఎస్ స్నేహ, ప్రశాంత్ని చూశాను. మీ ఇద్దరికి అంత క్లోజ్ రిలేషన్ ఉందా? స్నేహ సైలెంట్గా ఉంది. చెప్పు స్నేహ, ప్రశాంత్ ఎవరు? మీరు ఫ్రెండ్సా? మీ ఇద్దరికి ముందే పరిచయం ఉందా? మరి ఆఫీస్లో ఎందుకు తెలియని వాళ్ళలా ఉన్నారు? ఇప్పుడు నువ్వు తనతో ఎందుకు అంత హార్ష్గా మాట్లాడావు? స్నేహ కళ్ళలో నుండి నీళ్లు వస్తూనే ఉన్నాయి. మాట్లాడు స్నేహ, ప్రశాంత్ ఎవరు? నీకేమవుతారు? నా ప్రాణం. వాట్? ఏమన్నావు? Yes, he is my life, my husband. అంటే నీకు? ఏడుస్తూ పెళ్ళయింది. స్నేహకి పెళ్ళయింది అని తెలిసి అభయ్ షాక్ అయ్యాడు. ఆ క్షణం తనని ఎవరో అగాధంలోకి తోస్తున్నట్టుగా ఫీల్ అయ్యాడు. తనకి ఎన్నో ప్రశ్నలు అడుగుదామంటే గొంతు పెగలడం లేదు. తన బాధ అర్థం చేసుకుందేమో స్నేహ చెప్పడం స్టార్ట్ చేసింది. ఏ ఆడపిల్లకైనా అమ్మ నాన్న తర్వాత భర్తే ప్రపంచం. నాకు అంతే. తను ఒక్కడుంటే చాలు అనుకున్నాను. కానీ అది నా అత్యాశ అని తర్వాత తెలిసింది. మా అమ్మ నాన్నకి నేనొక్కదాన్నే అమ్మాయిని. మా నాన్న రాఘవ, అమ్మ లక్ష్మి. ఒక్కదాన్నే కాబట్టి నన్ను మరీ గారాబంగా అయితే పెంచలేదు. ధైర్యంగా ఎలా ఉండాలో చిన్నప్పటి నుండే చెప్తూ వచ్చారు. అందుకే జర్నలిస్ట్ అయ్యాను. నేనేదో సమాజాన్ని మార్చేయాలి అని కాదు, నా ముందు జరిగిన తప్పుని మాత్రం సరిదిద్దాలి, తప్పు చేసిన వాడికి శిక్ష పడేలా చెయ్యాలి అనుకున్నాను. అటు ప్రశాంత్ స్నేహ దగ్గర నుండి వెళ్ళాక స్నేహాని ఫస్ట్ టైం ఎక్కడ చూశాడో గుర్తు తెచ్చుకుంటున్నాడు. ఇక్కడ నుండి మీ వర్షన్లో చెప్తాను, అంటే అబ్బాయికి మీకు ఒకేసారి అర్థం అవ్వాలి అని చెప్తున్నా. మన స్నేహ DKR ఛానల్లో రిపోర్టర్గా వర్క్ చేస్తుంది. స్నేహ చేసే న్యూస్ కవరేజ్ ఛానల్కి వెళ్ళేదానికన్నా ముందు పోలీస్ స్టేషన్కి వెళ్ళేది, లేదా తనే తప్పు చేసిన వాడికి అర్థమయ్యేలా గుణపాఠం చెప్పేది. ఇలా ఉండగా ఒకరోజు స్నేహ ఇంటికి ఒక అమ్మాయి వచ్చింది. లక్ష్మి గారు బయట గార్డెనింగ్ చేస్తూ వచ్చిన అమ్మాయిని చూసి ఎవరు కావాలి అని అడిగారు. నా పేరు ప్రియా అండి, స్నేహ అక్కని కలవడానికి వచ్చాను. అవునా, లోపలికి రా అమ్మా అని సోఫాలో కూర్చోమని చెప్పి స్నేహాని పిలవడానికి వెళ్ళారు. లక్ష్మి గారు వెళ్ళేటప్పటికి స్నేహ రెడీ అవుతూ ఉంటుంది.
తమరు
సమాజ సేవకి రెడీ అయినట్టున్నారు అప్పుడే. హా అమ్మా, అవ్వకపోతే ఎలా అని నవ్వుతూ, అమ్మా ఒక స్ట్రాంగ్ కాఫీ ప్లీజ్. సరే ఇప్పుడే తెస్తా, నీకోసం ఎవరు ప్రియా అనే అమ్మాయి వచ్చింది, వెయిట్ చేస్తుంది హాల్లో. ఓకే ఓకే నేను చూస్తా అని హాల్లోకి వెళ్ళింది. స్నేహ వెళ్తుండగానే ప్రియా లేచి హాయ్ అక్క అంది. ప్రియా? హా నేనే అక్క. చెప్పు, నన్ను కలవాలి అన్నావంట కదా, ఏం పని నాతో? అది అక్క, మేమిక్కడే మీ పక్క స్ట్రీట్లో ఉంటాం. నేను CVR కాలేజీలో బీటెక్ చదువుతున్నాను. మా కాలేజీలో రాజేష్ అని ఒక అతను, ఇంకా అతని ఫ్రెండ్స్ ర్యాగింగ్ పేరుతో నన్ను బాగా ఇబ్బంది పెడుతున్నారు. చూసి చూడనట్టు వదిలేద్దామంటే మెంటల్గా డిస్టర్బ్ అవుతున్నాను. ఇంట్లో చెప్దామంటే నా చదువు ఎక్కడ మాన్పించేస్తారో అని భయం. ఏం చేయాలో తెలియక ఏడుస్తుంటే నా ఫ్రెండ్ గీత మీ ఇంటి పక్కనే ఉంటుంది, తను మీ పేరు చెప్పి మిమ్మల్ని కలవమంది. ప్లీజ్ అక్క, నాకు హెల్ప్ చేయండి అక్క. అంతా విని ఓకే నేను రేపు మీ కాలేజీకి వస్తాను. ఓకే thanks అక్క, కానీ నా పేరు అవన్నీ నేను చూసుకుంటా, నువ్వు జాగ్రత్తగా కాలేజీకి వెళ్ళు, నేను రేపు వస్తాను. ఓకే అక్క అని వెళ్తుంటే ప్రియా అని పిలిచింది. ఒకసారి నాకు ఆ రాజేష్ డీటెయిల్స్ చెప్పు. అతని డీటెయిల్స్ ఫుల్గా చెప్పింది ప్రియా. సరే నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళు. ప్రియా వెళ్ళిపోయింది. ఇంకో పంచాయతీనా అన్న మాటకి పక్కకి తిరిగి చూసింది. చేతిలో కాఫీ కప్తో లక్ష్మి గారు ఉన్నారు. అలాంటిదే అనుకో అమ్మా అని కాఫీ కప్ తీసుకుని సిప్ చేస్తుంది.
అమ్మా, పొద్దు పొద్దునే అమృతం లాంటి నీ చేతి కాఫీ తాగుతుంటే ఆహా సూపర్ మమ్మీ. నాన్న క్యాంప్కి వెళ్ళి పాపం నీ చేతి కాఫీ మిస్ అవుతున్నారేమో. ఏంటి పొద్దున్నే నన్ను పొగిడే కార్యక్రమం పెట్టుకున్నావు? నాతో ఏం పని వచ్చింది ఏంటి? నువ్వు మరీ అమ్మా, కూతురు పొగుడుతుంటే మురిసిపోకుండా నాతో ఏం పని అంటావా? నీ కూతురు అందరిలా కాదు అని నీకు తెలియదా? నేను హర్ట్ అయ్యాను, సాయంత్రం వరకు నీతో మాట్లాడను అని కాఫీ ఫినిష్ చేసి బ్యాగ్ తీసుకుని వెళ్తున్నా అని వెళ్ళిపోయింది. ఏం వేషాలు వేశావే, సాయంత్రం వరకు ఫోన్ చేయొద్దు అని ఇండైరెక్ట్గా చెప్పి వెళ్తున్నావు కదా, ఈవినింగ్కి రా చెప్తా నీ పని అనుకుని కిచెన్లోకి వెళ్ళిపోయింది. బయటికి వచ్చిన స్నేహ తన స్కూటీ తీసుకుని డైరెక్ట్గా ఆఫీస్కి వెళ్ళింది. అక్కడ మేనేజర్ని కలిసి ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడి అక్కడి నుండి న్యూస్ కవరేజ్ కోసం తన అసిస్టెంట్ విష్ణుతో కలిసి వెళ్ళింది. రోడ్డు మీద కూర్చుని విష్ణుతో బాతా కాని వేసింది. రే విష్ణు, నువ్వు కెమెరామెన్ ఎందుకయ్యావరా? అదేంటక్క అలా అడిగావు? ఈ జాబ్ నువ్విప్పించిందేగా. అది నాకు తెలుసు, కానీ ఇక్కడ ఏం జాబ్ కావాలి అన్నప్పుడు కెమెరామెన్ జాబ్ కావాలి అని నువ్వే అన్నావు కదరా, ఎందుకు? ఓహో అదా, ఏం లేదక్కా, నేను మీలాగా గడగడ మాట్లాడలేను. అలానే కంప్యూటర్ ముందు గంటలు గంటలు కూర్చుని పనిచేసే మెంటాలిటీ నాది కాదు. కాకపోతే నా పేరు టీవీలో వినపడాలి అనే ఆశతో కెమెరామెన్ అన్నాను. ఓరిని, కష్టపడకుండా పేరు వినపడాలి అనుకున్నావు అంతేగా అంతేగా. రే విష్ణు, ఒకటి చెప్తా గుర్తుపెట్టుకో, మనం చేసే పని చిన్నదైనా పెద్దదైనా దానిలో మనం కనపడకూడదు, మన పనితనం మాత్రమే కనపడాలిరా. ప్రతిఫలం ఆశించి చేసే ఏ పని అయినా మనకి డబ్బు పరంగా సంతృప్తినిస్తుందేమో, కానీ మన సంతృప్తి ఉండదు. నువ్వు చెప్పేది అర్థం చేసుకునేంత జ్ఞానం నాకు లేకపోయినా నువ్వు చెప్పావు కాబట్టి అలాగే పాటిస్తా అక్క. ఇక నుండి నా పనిని జీతం కోసం కాకుండా ఆత్మ సంతృప్తి కోసం చేస్తా. That's good రా విష్ణు. ఇప్పుడు మనం మన సీక్రెట్ ఆపరేషన్కి వెళ్ళాలి, పోదామా? ఇప్పటి వరకు ఖాళీగా కూర్చున్నావు మరి పనేం లేనట్టు. రే, ఖాళీగా ఎవరు కూర్చున్నారు? మనం ఒకరి కోసం వెయిట్ చేస్తున్నాం. అంటే ఇక్కడే ఇంటర్వ్యూ చేస్తావా ఏం? కాదురా, ఆ వ్యక్తి వచ్చే టైం అయింది కదా ఫాలో చేయడానికి. అక్క ఏం అర్థం కాలేదు, కొంచెం అర్థమయ్యేలా చెప్తావా ప్లీజ్? ఇంకా నువ్వు అర్థం చేసుకునే స్టేజ్కి రాలేదు, కానీ నేను ఒక వెహికల్ నెంబర్ చెప్తా, ఆ వెహికల్ రాగానే ఫాలో అవ్వు. AP 16. ఎవరిదక్క ఈ వెహికల్? ఇందాకే చెప్పా నీకింకా ఆ స్టేజ్ రాలేదు అని. సో నువ్వు నోరు మూసుకుని చెప్పింది చెయ్యి. సరే అని black colour Scorpio car Sneha చెప్పిన వెహికల్ నెంబర్తో ఉండటంతో స్నేహాని అలర్ట్ చేశాడు విష్ణు. వెహికల్ వెళ్తుండగా వీళ్ళిద్దరూ వెనకే ఫాలో అవుతున్నారు. విష్ణు, నువ్వు కొంచెం కూడా తల తిప్పకు, స్ట్రైట్గా పోనివ్వు, ఆ వెహికల్ మిస్ అవ్వనివ్వద్దు. అక్క, ఇది ఎవరో VIP కారులా ఉంది, నా గేస్ కరెక్టేనా? పర్లేదురా, నీకు మెదడులో గుజ్జుంది, బాగానే పనిచేస్తుంది. అవన్నీ తర్వాత, ముందు పని అవని చెప్తా.
ఈలోగా ఆ కార్ ఎవరికో డాష్ ఇచ్చి కనీసం ఆగకుండా వెళ్ళిపోయింది. ఓ షిట్ అని కార్ యాక్సిడెంట్ చేసిన ప్లేస్కి వెళ్ళారు. ఎవరో పెద్ద ఆవిడ కింద పడిపోయి రక్తపు మడుగులో ఉంది. ఓ గాడ్ అనుకుని వెంటనే అంబులెన్స్కి కాల్ చేశారు. ఆమెకు కొంచెం దూరంలో పడి ఉన్న పూల సజ్జాని చూసి ఆవిడ రోడ్ అవతల వైపు ఉన్న గుడికి వెళ్ళి వస్తున్నట్టు ఉంది అన్నాడు విష్ణు. వెధవలు, వాళ్ళని మాత్రం ఊరికే వదలను అని ఆవిడ తలకి తన స్కార్ఫ్ కట్టింది, రక్తం ఎక్కువ పోకుండా. అంబులెన్స్ రాగానే విష్ణు నువ్వు హాస్పిటల్కి వచ్చే అని చెప్పి ఆవిడతో స్నేహ వెళ్ళింది. ఆవిడతో పాటు వచ్చిన డ్రైవర్ టీ తాగడానికి వెళ్ళి అప్పుడే వచ్చాడు. ఏమైంది అని అడిగితే ఎవరో ఒక ఆవిడకి యాక్సిడెంట్ అని చెప్పాడు విష్ణు. అక్కడ పడిన పూల సజ్జా చూసి వాళ్ళ అమ్మగారే అని గుర్తించి వెంటనే వాళ్ళ సార్కి ఫోన్ చేసి చెప్పాడు. అతను డ్రైవర్ని ఫోన్లోనే బండ బూతులు తిట్టి అంబులెన్స్ని ఫాలో అవ్వు, ఏ హాస్పిటల్ అడ్మిట్ చేశారో నాకు ఇన్ఫార్మ్ చేయి అని ఫోన్ పెట్టేశాడు. డ్రైవర్ అంబులెన్స్ని ఫాలో అయ్యి సంజీవిని హాస్పిటల్ అని చెప్పడంతో అతను కంగారుగా ఆ హాస్పిటల్కి వచ్చాడు. వస్తూ వస్తూనే డ్రైవర్ చెంప పగల కొట్టాడు. మా నాన్నమ్మకి ఏమైనా అవ్వాలి, నీకు ఈ రోజే లాస్ట్ రోజు గుర్తుపెట్టుకో అని. నాన్నమ్మ ఎక్కడుంది? డ్రైవర్ చెంపపై చెయ్యి పెట్టుకునే ఐసీయూ వైపు చెయ్యి చూపించాడు. అతను వేగంగా నడుచుకుంటూ ఐసీయూ దగ్గరికి వెళ్ళాడు. బయట స్నేహ కూర్చుని ఉంది. White shirt, black pant tuck వేసుకుని టై కట్టుకుని ఉన్న అతన్ని చూసి ఏ సాఫ్ట్వేర్ కంపెనీలోనో జాబ్ అనుకుంటా అనుకుంటూ మీరు అని అడిగింది. లోపల ఉంది మా నాన్నమ్మ అని చెప్పాడు సీరియస్గా. మీ నాన్నమ్మ గారిని ఎవడో వెధవ యాక్సిడెంట్ చేసి వెళ్ళాడు. అప్పుడు నేను మా విష్ణు వెనకే ఉన్నాం, అందుకే వెంటనే హాస్పిటల్కి తీసుకొచ్చాం అని అతను అడగకపోయినా చెప్తుంది. హో ఓకే అన్నాడు. అతను ఇంకేం మాట్లాడలేదు. అక్కడే ఉన్న చైర్లో కూర్చున్నాడు. రే విష్ణు, మనం ఆవిడని టైంకి హాస్పిటల్కి తీసుకొచ్చాం అన్నా కూడా ఎలాంటి ఎక్స్ప్రెషన్ లేదేంట్రా? కనీసం thanks కూడా చెప్పలేదు. ఏం మనిషిరా అసలు? కొంతమంది డబ్బున్న వాళ్ళు అంతే అక్క, కొంచెం పొగరుగా ఉంటారు. మరీ ఇంత యాటిట్యూడ్ ఏంట్రా అసలు? నాకు అస్సలు నచ్చలేదు. ఇతనికి అర్జెంటుగా ఈ స్నేహ యాటిట్యూడ్ పరిచయం చేయాలి. అక్క, ఆయనేదో బాధలో ఉండి అలా ఉన్నారేమో, మనకెందుకు రిస్క్, వదిలే. నేను వదలనురా, ముందు ఆ పెద్ద ఆవిడ సేఫ్ అవ్వని, అప్పుడు చెప్తా ఈయన గారి పని అని కోపంగా చూస్తూ ఉంటుంది. ఇంతలో లోపలి నుండి డాక్టర్ వచ్చి అవుట్ ఆఫ్ డేంజర్ అని చెప్పడంతో ఇద్దరు అమ్మయ్య అని ఊపిరి పీల్చుకున్నారు. వెంటనే స్నేహ, ఈ విషయం ఆయన గారికి చెప్పండి అంది చెయ్యి చూపిస్తూ. డాక్టర్ అతని దగ్గరికి వెళ్ళి పిలిచినా పలకకపోవడంతో భుజంపై చెయ్యి వేశాడు. ఏదో ఆలోచనలో ఉన్న ప్రశాంత్ ఈ లోకంలోకి వచ్చి, మా నాన్నమ్మకి ఎలా ఉంది డాక్టర్ అని అడిగాడు. తలకి దెబ్బ తగిలింది, కొంచెం కుట్లు పడ్డాయి, బెడ్ రెస్ట్ అవసరం, కొంచెం జాగ్రత్తగా చూసుకోండి, ఆవిడ మైండ్కి స్ట్రెస్ ఇవ్వకూడదు. ఓకే డాక్టర్, నేను వెళ్ళి చూడొచ్చా? యా ష్యూర్ అని డాక్టర్ వెళ్ళిపోయాడు.
అతను లోపలికి వెళ్ళిపోయాడు. ఈ మనిషికి thanks అనే పదం ఒకటి ఉందని అసలు తెలియదు అనుకుంటారా? కనీసం డాక్టర్కి కూడా thanks చెప్పలేదు. అక్క, నాకు డౌట్, మనం ఒక కార్ని ఫాలో అవుతూ మధ్యలో యాక్సిడెంట్ వల్ల ఇటు వచ్చాం. నువ్వు కార్ని మిస్ అయ్యాం అని ఆలోచించకుండా ఆయన గురించి ఎందుకు అంతలా పట్టించుకుంటున్నావు? రే విష్ణు, అంటే నువ్వు ఎవరిని అసలు కేర్ చేయవు కదా. అసలు ఈయన విషయంలో కొంచెం ఇంట్రెస్ట్ చూపిస్తున్నట్టు నాకు అనిపిస్తుంది. నువ్వు నోరు ముయ్యకపోతే నీ మూతి పగులుతుంది. హాస్పిటల్లోనే ఉన్నాం, గుర్తుంచుకో. అమ్మో వద్దులే, బాగానే ఉన్నారు అని తెలిసిందిగా, మనం వెళ్దామా ఇంకా? హా, పోదాం పదా అని ఆవిడని గ్లాస్ విండోలో నుండి చూసి బయటకు వచ్చేశారు. వెళ్తూ వెళ్తూ స్నేహ ఒక పేపర్లో ఏదో రాసి అక్కడ ఉన్న నర్స్ చేతికిచ్చి, ఇది ఆయనకి ఇవ్వండి అని వచ్చేసింది. మన ప్రశాంత్ స్నేహాల పెళ్ళి విరహం ఎలా జరిగిందో తర్వాతి అప్డేట్స్లో తెలుసుకుందాం. అంతవరకు ఒక చిన్న లైక్ వేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.